నమస్తే, welcome to Rudra T V. Bigg Boss season nine మొదటి రోజు నుంచే గొడవలతో స్టార్ట్ అయింది. ఇక ఫస్ట్ వీక్ నామినేషన్స్ మాత్రం అంతగా హీటెక్కించేలా జరగలేదు. ఇక సంజన విషయానికి వస్తే ఆమె నాతో మాట్లాడలేదు, తన దగ్గర పాజిటివ్ వైబ్స్ రావడం లేదు. ఇక మొదటి రోజు నుంచే చిన్న చిన్న విషయాలకు గొడవలు పడుతూ అందరికీ విసుగు తెప్పిస్తూ ఆడియన్స్ దృష్టిలో పడుతుంది అని అందరూ సంజనపై కంప్లైంట్ చేస్తూ ఆమెని నామినేట్ చేశారు. ఇక నిన్నటి ఎపిసోడ్లో మరోసారి సంజన వింత వాదనలు అందరికీ చిరాకు తెప్పించాయి. ముఖ్యంగా సంజన దెబ్బకు ఫ్లోరా కన్నీళ్లు పెట్టుకుంది. బాత్రూంలో షాంపూ కండిషనర్ పెట్టకండి, బయట పెట్టుకోండి అంటూ ఫ్లోరా చెబుతుంటే నావే ప్రతిసారి బయటకు తీయాలా, ఒక సెట్ అక్కడ ఉండనివ్వండి అంటూ అడ్డంగా వాదించింది సంజన. దీంతో విసుగొచ్చిన ఫ్లోరా, నేనేమైనా నీ పని మనిషినా, బాత్రూమ్ క్లీన్ చేసే బాధ్యత నాకు అప్పగించారు, క్లీన్ చేయడానికి వెళ్లిన ప్రతిసారి అవి తీసి బయట పెట్టాలా అని నిలదీసేసరికి సంజన ఫైర్ అయింది. మేనర్స్ లేదు అంటూ ఇష్టం వచ్చినట్లు తిట్టేసింది. దీంతో ఫ్లోరా కన్నీళ్లు పెట్టుకుంది. దీంతో ఫుటేజ్ కోసమే సంజన ఇంత సీన్ చేస్తుందని కామెంట్ చేసింది. ఆ మాటతో సంజన మరింత ఫైర్ అయింది. ఏమన్నావ్, ఫుటేజ్ కోసమా, నా ముందు వేలు చూపించి మాట్లాడకు అంటూ వార్నింగ్ ఇచ్చింది. చీప్ అంటూ మాట్లాడింది. ఆ తర్వాత ఇమాన్యుయల్ దగ్గర శ్రీజను చూపిస్తూ అది సైకో, దాన్ని చూస్తేనే చిరాకు అంటూ చెప్పుకొచ్చింది. ఆ తర్వాత టనెల్స్ లో మీలో ఒకరిని మీరే నామినేట్ చేసుకోవాలని చెప్పాడు బిగ్ బాస్. పోటీదారులు ఇద్దరు టన్నెల్స్ లో పాకుతూ వెళ్లి అక్కడున్న సుత్తిని అందుకోవాలి. సుత్తి అందుకున్న వారు నామినేట్ చేస్తారు. ఇందులో రీతు పాకుతూ ఉండగా పక్కనే ఉన్న పోల్ ఆమెకు తగలడంతో దెబ్బ తగిలింది. దీంతో ఆమెను మెడికల్ రూమ్ కు పిలిచి తలకు కట్టుకట్టారు. తనూజ సంజనాను, రాము, సుమన్ శెట్టిని నామినేట్ చేశారు. మిగతా నామినేషన్స్ ఈ రోజు ఎపిసోడ్ లో కొనసాగనున్నాయి. ఇది ఇవాల్టి బిగ్ బాస్ అప్డేట్. ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా రుద్ర ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే నోటిఫికేషన్స్ కోసం బెల్ ఐకన్ పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు. Thank you so much.